నేషనల్ హైవేల విస్తరణ, నాలుగు లైన్లుగా నేషనల్ హైవేలు పది లక్షల కోట్లతో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు. దేశంలో రోడ్డు మార్గాలను మరింత విస్తరించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటివరకు రెండు లైన్లుగా ఉన్న జాతీయ రహదారులను నాలుగు లైన్లుగా విస్తరించాల విస్తరించనున్నట్లు తెలిపింది. దేశ దేశవ్యాప్తంగా మొత్తం ఇరవై ఐదు వేల కిలోమీటర్ల పొడవైన రోడ్లను రెండు లైన్ల నుంచి నాలుగు లైన్ల నాలుగు లైన్లకు పెంచనున్నట్లు వివరించారు. ఇందుకోసం పది లక్షల కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేశారు. దేశంలోని రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు ప్రస్తుతం ఉన్న నేషనల్ హైవేలను మరింత విస్తరించాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్నాలుగులో కేంద్ర కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా రోడ్ల విస్తరణ, రవాణా వ్యవస్థ భారీగా చేపట్టిన విషయం తెలిసిందే. దేశంలోని కీలక మార్గాల్లో ఉన్న జాతీయ రహదారులను విస్తరించడం, పొడిగించడం చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ లోక్సభలో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో ప్రస్తుతం ఉన్న జాతీయ రహదారులను రహదారుల లైన్లను పెంచుతామని వెల్లడించారు. దీనివల్ల ప్రస్తుతం జరుగుతున్న రోడ్డు ప్రమాదాలను భారీగా తగ్గుముఖం తగ్గుముఖం పట్టొచ్చనేసి అంచనా వేశారు. దేశంలోని పది లక్షల కోట్ల వ్యయంతో రెండు ఇరవై ఐదు వేల కిలోమీటర్ల జాతీయ రహదారులను రెండు లైన్ల నుంచి నాలుగు లైన్లకు అప్గ్రేడ్ చేయనున్నట్లు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడించారు. ఈ రోడ్డు పనులు ఈ రోడ్డు పనులు చేప చేపడతామని ఈ రోడ్డు చేపట్టిన తర్వాత రోడ్డు ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. ఆరు లక్షల కోట్లతో పదహారు వేల కిలోమీటర్ల నేషనల్ హైవేలను ఆరు లైన్లుగా మారుస్తామనేసి స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్లను సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. రానున్న రెండేళ్లలో పనులు పూర్త పూర్తవుతాయని భావిస్తున్నట్లు లోక్సభలో నితిన్ గడ్కరీ వెల్లడించారు. ఈ రోడ్డు విస్తరణ ప్రాజ ప్రాజెక్టులు ప్రాజెక్టులకు తమ ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందనేసి, ఈ ప్రాజెక్టులు పూర్తయి రోడ్డు వెడల్పు అయితే రోడ్డు ప్రమాదాలను భారీ సంఖ్యలో తగ్గి తగ్గియచ్చనేసి నితిన్ గడ్కరీ లోక్సభలో తెలిపారు. అయితే ఈ రోడ్డు ప్రమాదంలో దేశంలో ఏటా నాలుగు లక్షల ఎనభై వేల మంది రోడ్డు ప్రమాదంలో చనిపోతున్నట్టు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. వీటిలో పద్దెనిమిది నుంచి నలభై ఐదుల వయసు కలిగిన వయసు కలిగిన వారు లక్ష ఎనభై ఎనిమిది వేలు మంది ప్రాణాలు కోల్పోతున్నారని పేర్కొన్నారు. ఈ ప్రమాదాల కారణంగా దేశ జీడిపి ఏటా మూడు శాతం నష్టపోతుందని తెలిపారు. రెండు వేల ముప్పై నాటికి ఈ రోడ్డు ప్రమాదాల సంఖ్య సగానికి తగ్గించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కృషి చేస్తున్నారనేసి నితిన్ గడ్కరీ తెలిపారు.